అందరికీ నమస్కారం అండి. నేను గోంగూర పచ్చడి తయారు చేయటం ఎలాగనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. మనం ఇప్పుడు చూసినట్లయితే ఈ గోంగూర వచ్చేసి కొండ గోంగూర అంటారు దాన్ని. కొండ గోంగూర, రెండోది ఎర్ర గోంగూర అని కూడా అంటారు. అలాగే ఇది ఒకే ఒక చెట్టు అండి. ఒక చెట్టు చూడండి ఎంత బాగా పెరిగిందో, ఒక పురుగు కానీ ఏమీ లేదు. అలాగే రెండో చెట్టు వచ్చి నాటు గోంగూర, ఇది పచ్చళ్ళ గోంగూర అని కూడా అంటారు. ఈ రెండు చెట్లు కూడా నేను ఏ మందులు వాడలేదండి. ఇన్ని ఆర్గానిక్ చెట్లు చక్కగా వచ్చినాయండి. ఈ చెట్టు కూడా చాలా హైట్ బాగా వచ్చింది. ఈ రెండే రెండు చెట్ల నుంచి నేను గోంగూర తీసుకోవడం జరిగిందండి. ఈ గోంగూర కూడా కేజీ గోంగూర తీసుకున్నాను. పచ్చడికి కేజీ గోంగూర తీసుకున్నానండి. ఒక మూడు వందల గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. ఉప్పు వచ్చేసి ఒక గిద్దన్నర ఉప్పు తీసుకున్నాను. తాలింపు దినుసులు మరి ఇంకా నూనె తీసుకున్నానండి. ఈ తయారు చేసే విధానం ఈ వీడియోలో చూపిస్తాను. గోంగూర ముందుగా గోంగూర కోసుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. గోంగూర కోస్తున్నాను చూడండి, గిన్నెలో వేసుకుని ఇది కొండ గోంగూర కోసానండి. తర్వాత వీడియోలో తర్వాత చూసినట్లయితే ఈ నాటు గోంగూర కూడా కోసి మొత్తం ఒక రెండు రోజులు ఎండలో కాకుండా నీడలో చక్కగా వడ వడిలిపోయేటట్లుగా మనం చూసుకోవాలి. అంటే నీరు దానిలో ఉన్న నీరు పోవాలండి. నీరుంటే మళ్ళీ గోంగూర వచ్చేసి బూజు వచ్చేసిద్ది, పచ్చళ్ళకు కూడా బాగోదండి. చక్కగా వడిలేటట్టు చూసుకోవాలి. వడిన దాన్ని ఒక బౌల్లో కొంచెం నూనె వేసుకుని కొంచెం కొంచెంగా మనం దాన్ని వేడి చేసుకోవాలి. గోంగూర ముందు అడుగు ఒట్టిది వేస్తే అడుగంటిది కాబట్టి నూనె వేసుకొని చక్కగా దాన్ని వేపుకుంటూ ఉండాలి. వేపుకుంటూ చక్కగా చూడండి అలా తిప్పుతూ ఉంటే అడుగంటదండి. అడుగంటితే ఏమవుతుందంటే మాడి చేదు వస్తుందండి పచ్చడి. అలా చూడండి చక్కగా అది అలా తిప్పుతూ ఉంటే చాలా బాగా వస్తుంది. అలా వచ్చిన దాన్ని ఏం చేస్తామంటే చక్కగా వేయించుకుని మొత్తం ఒక బౌల్లో తీసుకోవాలి. చింతపండు కూడా పావు కేజీ తెచ్చుకొని ఆ పావు కేజీ చింతపండు ముందుగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. చూడండి అది నాన నానబెట్టుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా తీసుకుని అవి కూడా ఆ తొలకలు తీసేసి చక్కగా కారం పెట్టుకోవడానికి మనం తీసుకోవాలి. ఆ ఎండుమిర్చి కూడా చక్కగా కారానికి తీసుకుని ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు కొంచెం నూనె వేసుకోవాలండి.
నూనె వేసుకొని వేపుతూ ఉండాలి. నూనె వేసుకుని వేపు వేపుకో వేయించుకోవాలండి దోరగా. అది కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. దానిలోనే కొంచెం చిన్ ఒక చిన్నులపాయ కూడా పైన వేసుకొని మిక్సీ జార్లో పట్టించాలండి. ఎందుకంటే చిన్నులపాయ వేస్తే మంచి వాసన వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారం. మనం రోట్లైనా నూరుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే మిక్సీలో వేసాను. మిక్సీలో వేసిన తర్వాత దాన్ని తీసి ఒక గిన్నెలో పెట్టుకుంటాం జరుగుతుందండి. ఒక గిన్నెలో పెట్టాను. పెట్టిన తర్వాత మొత్తం గిన్నెలో పెట్టుకొని చూడండి అది ఎంత బాగా చక్కగా వచ్చిందండి. కొంచెం మనం నూనె వేయటం వల్ల నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా సిమ్లో పెట్టి స్టవ్లు ఉడకబెట్టుకోవాలండి. అది కూడా అడుగంటకూడదండి. అడుగంటితే మళ్ళీ చేదు వచ్చేస్తుంది నూనె. ఆ చింతపండు కూడా మిరపకాయలు వేపినటువంటి బాండీలో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం దానిలోనే మనం ఈ చింతపండును కూడా ఉడకబెట్టుకోవాలి. తర్వాత రోలుని శుభ్రంగా తుడుచుకోవాలి. దానిలో ఇందాక వేయించుకున్నటువంటి గోంగూరని వేసుకుని దానిలో మనం ఏమేమి పదార్థాలు వేస్తాం అవన్నీ కూడా దగ్గర పెట్టుకుని గోంగూరలో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే చక్కగా మనం ఇప్పుడు గోంగూరలో కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు ఉప్పు వేసిన తర్వాత కొంచెం కారం కొంచెం కారం వేసి తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. చింతపండు ఉడకబెట్టినటువంటి చింతపండును కూడా కొంచెం వేసుకోవాలండి. చూడండి అది వేసుకోవాలి. ఇప్పుడు రోట్లో దంచాలి, లేదంటే గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే రోట్లోనే రుబ్బే నూరటం జరిగిందండి. ఈ పచ్చడికి నూరింది మొత్తం కూడా ఒక బౌల్లో తీసుకోవాలండి. ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ గోంగూరని తాలింపు పెట్టుకోవాలి కాబట్టి తాలింపుకి కూడా ఆయిల్ ఎంత పడుతుందంటే ఒక ముప్పావు కేజీ నూనె పడుతుందండి. ఎందుకంటే గోంగూర ఎక్కువ ఆయిల్ పీల్చుదండి పీల్చుతుంది కాబట్టి ముప్పావు కేజీ నూనె కూడా పడుతుంది. ఇగోండి దినుసులు తీసుకున్నాము, తాలింపు దినుసులు జీలకర్ర, చిన్నులపాయలు, కరివేపాకు తీసుకుని ఇప్పుడు బౌల్లో కొంచెం నూనెలోనే ఈ తాలింపు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ నూనె వేయకూడదు. తాలింపుకి సరిపడా నూనె వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. మిరపకాయలు కూడా చక్కగా ఎరడాలుగా వేయించుకోవాలి. పోపు దినుసులు కూడా చక్కగా ఎరడాలుగా వేగాలండి. ఎందుకంటే మాడితే అసలు ఆ టేస్టే పోతుంది కాబట్టి ఈ పోపు దినుసులు కూడా చక్కగా ఎరడాలుగా వేయించుకోవాలి. అందులో చిన్నులపాయలు నలకొట్టుకుని అవి వేయాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి.
అవిగో చూడండి, నేను దినుసులు చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా ఎర్రగా వేయించుకున్నాను. అలా ఉండాలండి, బాగుంటాయి. మాడితే టేస్ట్ పోతుంది. ఆ తాలింపు వేసుకున్న తర్వాత మొత్తం దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ రుబ్బి పెట్టుకున్నటువంటి గోంగూరలో గోంగూర మీద వేసేసేయాలి. తర్వాత ఇంకా నూనె ఉంటుంది కాబట్టి ఆ నూనె కూడా ఒక బాండీలో వేడి చేసుకొని ఆ వేడి చేసిన నూనె ఇలా ఇలా పోయాలి. ఆరబెట్టుకుని పోయాలండి. ఆరకుండా పోస్తే మళ్ళీ గోంగూరను పీల్చేస్తుంది, బాగోదు. నూనె కూడా ఆరిన తర్వాత అప్పుడు ఈ తాలింపు వేసినటువంటి దాని మీద పైన పోసుకుంటే చాలా టేస్టీ.